Hi friends, welcome to M L A Varanasi Surya. రే రాజేష్, నీ బొందరా నీ బొంద. ఏమైనా కామన్ సెన్స్ ఉందారా? పార్టీ పెట్టే మొహమారనేది పార్టీ పెడతావా? పార్టీ పెడితే పార్టీని ఎలా నడపాలనో తెలుసా? పార్టీ నడపడానికి ఎంత ఖర్చులు అవుతాయో తెలుసా? నువ్వు పది రూపాయలు తీయాలంటే పదిసార్లు ఆలోచిస్తావు. నువ్వు పార్టీ పెడతావు. మరలా జనాల మీద పొర్లి దొర్లి ఓపెన్ డొనేషన్లు తీసుకొని ఆ ప్రాసెస్లో ఏవో కథలు చేయాలనే ప్లానింగ్లో ఉండొచ్చేమో. కానీ అది అయ్యే పనేనా? ఇప్పుడు నిన్ను ఎవరైనా నమ్మే పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచించుకో. మనం మనం మాట్లాడుకుందాం కాసేపు. ఒకప్పుడంటే అమాయకంగా దళిత బిడ్డలు, ఎన్ఆర్ఐలు వాళ్ళు నమ్మి వాళ్ళ దగ్గర దుబ్బి తిని కూడబలుక్కొని అంతో ఇంతో సెటిల్ అయ్యావు. బొలెరోలు, ఆడి సెవెన్లు కొనుక్కొని నువ్వు ఫిక్స్డ్గా లాక్ అయిపోయి హ్యా నువ్వైతే హ్యాపీగానే ఉన్నావు. కానీ పోయిందంతా దళిత బిడ్డల్ని నమ్మి నువ్వేదో ఈడబుడుస్తావు అని చెప్పేసి నిన్ను నమ్మి వాళ్ళు అలాగే ఉన్నారు, అదే రోడ్డు మీదనే ఉన్నారు. నువ్వు మాత్రం బాగా సెటిల్ అయ్యి నువ్వు లక్షణంగా ఉన్నావు. కానీ ఇప్పుడు పార్టీ పెడతా పీక్తా అని చెప్తే ఎవడు నమ్ముతాడు నిన్ను? ఆ దిలీప్ సుంకర్తో కలిసి ఓ స్నాప్ ఎప్పుడుదో ముందు పెట్టి పార్టీ పెట్టేస్తా అని అంటున్నారు. నేను పార్టీ పెట్టాల్సిన అవసరం లేదు, చంద్రబాబు గారి పాలన, పవన్ కళ్యాణ్ గారి పాలన చాలా బాగుంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నావా? ఇండైరెక్ట్గా వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నావా? నువ్వు పార్టీలోకి తీసుకోకపోతే చంద్రబాబు గారికి డైరెక్ట్ జలకి ఇవ్వడానికా, లోకేష్ గారికి చంద్రబాబు గారికి ఒక వార్త పంపినట్ట, మీరు మళ్ళా నన్ను తీసుకోకపోతే నేను ఏకంగా పార్టీ పెట్టేస్తాను అనే బిల్డప్ప? అరే ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకో, నువ్వు మరలా ఇలాంటి పనికి మాలిన డెసిషన్ తీసుకుంటే లైఫ్లో నువ్వు చేస్తున్న అతిపెద్ద తప్పు ఇది. లైఫ్లో నువ్వు చేయబోతున్న అతిపెద్ద తప్పు పార్టీ పెట్టడం. పార్టీ పెట్టడం అంత ఈజీనారా? దాన్ని సర్వైవ్ చేయడానికి, దాన్ని కంటిన్యూ చేయడానికి ఎన్ని సంకలనాకలనో తెలుసా? జనసేన పార్టీని చూసావు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందో చూసావు, ఎంతమందిని మెయింటైన్ చేయాలనో చూసావు. అవి చూసి కూడా నీకు ఇంకా బుద్ధి రాలేదురా? ఆయనంటే పవర్ స్టార్, ఆయనకు అన్నీ చెల్లుతాయి, కల్మషం లేని మనిషి. తను పెట్టాలనుకున్నాడు, పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. నువ్వేం పెడతావురా? అందరి దగ్గర మళ్ళా ఓపెన్ డొనేషన్లు పెట్టి దొబ్బి తినడానికి రెడీ అవుతున్నావు.
చాలా క్లారిటీగా అందరి దగ్గర దొబ్బి తినడానికి ప్రిపేర్ అవుతున్నావు. నిన్ను ఇప్పుడు ఎవడు దేకుతాడు? ఎవడన్నా ఒక రూపాయి వేస్తాడరా నీకు? అడుక్కోవాలా, పార్టీ పెడితే రోడ్ల మీద అడుక్కోవాలి నువ్వు, చెత్త నా కొడక. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. వీడు పార్టీ పెడతాడంట, పీక్తాడంట. So my dear family members, ఇలాంటి రొచ్చు ఎదవని, ఇలాంటి చెత్త ఎదవని పాలిటిక్స్ నుంచి కావచ్చు, యూట్యూబ్ నుంచి కావచ్చు, తన్ని తరిమేద్దాం. లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టేయండి. Thank you and love you all. Me M L A Varanasi Surya. Thank you.